హలో అండి, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో శ్రీరామనవమి పూజ కోసం ముందుగా చేసుకోవాల్సిన ఏర్పాట్లన్నీ కూడా నేను ఈ వీడియోలో షేర్ చేస్తానండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. అలాగే లాస్ట్ వరకు చూసిన తర్వాత మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దండి. హిందువులకు ముఖ్యమైన పండుగలలో శ్రీరామనవమి పండుగ చాలా ముఖ్యమైనదండి. మన పురాణాల ప్రకారం త్రేతాయుగంలో దశరథ మహారాజుకు కౌసల్యాదేవికి శ్రీరామచంద్రమూర్తి చైత్రమాసం ప్రారంభమైన తరువాత చైత్రశుద్ధ నాడు అభిజిత్ లగ్నంలో గురువారం రోజున అయితే జన్మించారండి. శ్రీరామనవమి నాడు పూజ చేసుకోవటానికి ముందుగా మనము పిండి దీపాలు అయితే రెడీ చేసుకోవాలి. పిండి దీపాలు రెండు లేదా ఐదు, ఏడు, తొమ్మిది, పదకొండు మనకు నచ్చినవన్నీ మనం పిండి దీపాలు అయితే ఈరోజు పూజలో పెట్టుకోవచ్చండి. అయితే వసంత నవరాత్రులు తొమ్మిది రోజులు అమ్మవారిని పూజించలేని వాళ్ళు శ్రీరామనవమి నాడు తొమ్మిది పిండి దీపాలు పెడితే చాలా చాలా మంచిది. వసంత నవరాత్రులు చేసినంత పుణ్యం అయితే కలుగుతుందండి. పిండి దీపారాధన కోసం మనము ముఖ్యంగా బియ్యపిండి, పొడిపిండి లేదా తడిపిండినైనా వాడుకోవచ్చు. దాంట్లో కొంచెం ఆవు పాలు, అరటికాయ, అలాగే బెల్లము వేసుకొని మనము పిండి దీపాలు అయితే రెడీ చేసి పెట్టుకోవాలి. ముందుగా పిండి అంతా కలిపేసుకొని ఒక ఫార్టీ టు ఫిఫ్ వన్ అవర్ వరకు పక్కన పెట్టేసుకోవాలండి. అప్పుడైతేనే మనకి పిండి దీపాలు అనేవి విరగకుండా వస్తాయి. శ్రీరామనవమి నాడు స్వామివారికి పెట్టడానికి వడపప్పు పానకము అయితే మనం రెడీ చేసి పెట్టుకోవాలండి. అలాగే ఈ పూజలో ముఖ్యంగా అక్షింతలు అయితే అవసరం అవుతాయి కాబట్టి ముందుగానే అక్షింతలన్నీ రెడీ చేసి పెట్టుకోవాలి. ముఖ్యంగా ఈరోజు స్వామివారికి నువ్వుల నూనెతో కానీ లేదా ఆవు నెయ్యితో దీపారాధన వెలిగిస్తే చాలా మంచిది. అలాగే సపరేట్గా పీఠం పెట్టి చేసుకోవాలి అనుకునే వాళ్ళకి సుగంధ ద్రవ్యాలు, తర్వాత పూజ చేసుకోవడానికి వత్తులు, ఇంకా స్వామివారి ఫోటో అండి. విష్ణు అవతారాల్లో ఏ ఫోటో ఉన్నా కూడా పెట్టుకోవచ్చు. వెంకటేశ్వర స్వామిది లేదా విష్ణుమూర్తి లేదా రాముల వారి ఫోటో ఏదైనా పెట్టుకోవచ్చు. అలాగే మీ దగ్గర రామ పరివారు విగ్రహాలు ఉంటే ఆ విగ్రహాలను కూడా పెట్టుకొని ఈరోజు పూజలో చేసుకోవచ్చండి. వీడియో స్టార్టింగ్లో చూపించాను కదా పిండి దీపాలు. ఇలా పిండి దీపాలు అయితే రెడీ చేసుకొని గంధం కుంకుమతో బొట్లయితే పెట్టుకొని రెడీగా పెట్టుకోవాలండి. నేనైతే ఈ శ్రీరామనవమి పూజ కోసం ఏడు పిండి దీపాలను అయితే తీసుకున్నాను. అలాగే ఈ పూజకి ముఖ్యంగా అవసరమయ్యేవి తమలపాకులండి. తమలపాకు, గంధము, సింధూరం ఈ పూజకైతే ముఖ్యంగా అవసరమవుతాయి. నేను ఇక్కడ మూడు తమలపాకులు తీసుకొని దాని మీద శ్రీరామ అని రాసుకున్నానండి. మీరు ఈ శ్రీరామాయణ రాసుకోవచ్చు, లేదా శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే అనేదైనా రాయొచ్చు, లేకపోతే శ్రీరామ జయ జయ రామ అని కూడా రాసుకోవచ్చండి. ముఖ్యంగా విష్ణువుకు సంబంధించిన ఏ అవతారంలో అయినా మనము శనివారం రోజున ఎక్కువగా తమలపాకులు అయితే పూజలో వాడితే మనకు ఉన్న రుణ బాధలు అనేవి తొలగిపోతాయండి. అలాగే ఆర్థిక సమస్యలు కూడా లేకుండా పోతాయి.
శ్రీరామ అనే నామజపము ఎక్కడైతే మనం పలుకుతామో అక్కడ ఆంజనేయ స్వామి వారు తిష్ట వేసుకొని కూర్చుంటారు అని అంటారండి. కాబట్టి మనం ఈరోజు తమలపాకుల మీద సింధూరంతో అయినా కూడా శ్రీరామ అని రాయవచ్చు. తర్వాత దీపారాధన కోసం దీపారాధన కుందులైతే రెడీ చేసుకోవాలి. ముఖ్యంగా ఈరోజు శంకుచక్ర నామాలు ఉన్న దీపాన్ని అయితే వెలిగించుకోవాలండి. మీ దగ్గర ఉంటే వెలిగించుకోండి. sriramanavami నాడు ఇవన్నీ యూజ్ చేసి పూజ ఎలా చేయాలనేది నెక్స్ట్ వీడియోలో అయితే మీకు షేర్ చేస్తాను. అప్పటి వరకు అందరికీ నమస్కారం.